మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Dark circles Dark Circles మనలో ఎంతో మంది కామన్ గా ఫేస్ చేసే సమస్యల్లో ఇది ఒకటి. కళ్ల చుట్టూ ఏర్పడే Dark Circles ముఖ సౌందర్యాన్ని దెబ్బతీస్తాయి, ముఖంలో మెరుపును దూరం చేస్తాయి. ఈ క్రమంలోనే Dark Circles ను వదిలించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంటారు. మీరు ఈ జాబితాలో ఉన్నారా? అయితే ఇప్పుడు చెప్పబోయే Eye Mask Eye Mask మీకు చాలా బాగా సహాయపడుతుంది. రోజు నైట్ ఈ Eye Mask వేసుకుంటే Dark Circles కి శాశ్వతంగా గుడ్ బై చెప్పవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ Eye Mask ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో పావు table spoon coffee powder coffee powder వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, turmeric, one table spoon sweet almond oil మరియు రెండు టేబుల్ స్పూన్ల Aloevera Gel అలోవా జెల్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటే వారం రోజుల పాటు వాడుకోవచ్చు. నైట్ నిద్రించే ముందు మేకప్ ఏమైనా ఉంటే తొలగించి ముఖాన్ని వాటర్ తో శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆపై తడి లేకుండా తుడుచుకుని తయారు చేసుకున్న మిశ్రమాన్ని కళ్ళు చుట్టూ అప్లై చేసుకోవాలి. పూర్తిగా ఆరిన తర్వాత నిద్రించాలి. ఉదయాన్నే గోరువెచ్చని నీటితో Eye Mask ను తొలగించాలి. నిత్యం ఈ Eye Mask ను కనుక వేసుకుంటే కళ్ళ చుట్టూ ఏర్పడిన నల్లటి వలయాలు క్రమంగా మాయం అవుతాయి. Dark Circles ను నివారించడానికి ఈ Eye Mask చాలా ఎఫెక్టివ్ గా పని చేస్తుంది. కాబట్టి నల్లటి వలయాలతో బాధపడుతున్న వారు తప్పకుండా నిత్యం ఈ Eye Mask వేసుకునేందుకు ప్రయత్నించండి. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.